హలో ఫ్రెండ్స్, నమస్తే. Airtel bumper offer all in one recharge plan నూట ఎనభై తొమ్మిది దేశాల్లో కూడా ఎయిర్టెల్ సరికొత్త మూడు వందల అరవై ఐదు రోజుల ప్లాన్ అందుబాటులోకి వచ్చింది. ఇది భారత్లో మాత్రమే కాదు, నూట ఎనభై తొమ్మిది దేశాల్లో కూడా వర్తిస్తుంది. దీని ధర కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఈ రీఛార్జ్ ప్లాన్ అందులో అందుబాటులో ఉంది. ఈ ప్లాన్లో మీరు five G B data, hundred minutes outgoing calls international వినియోగించుకోవచ్చు. ఇది మాత్రమే కాదు, అదనంగా ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు కూడా connectivity two fifty G B data ప్రయాణించేటప్పుడు ఉపయోగించుకోవచ్చు. అయితే ఇది కొన్ని సెలెక్టెడ్ ఎయిర్లైన్స్కి మాత్రమే అందుబాటులో ఉంది. ఇది వరకు విదేశాలకు వెళ్తే మన సిమ్ కార్డు పనిచేయదు, అక్కడ కొత్త సిమ్ కార్డు కొనుగోలు చేయాల్సింది, మళ్ళీ కొత్త నెంబర్. ఇదంతా కాకుండా ఈ ఎయిర్టెల్ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే మీరు ఏకంగా నూట ఎనభై తొమ్మిది దేశాలు వినియోగించుకోవచ్చు. డొమెస్టిక్లో కూడా ఫ్రీ కాలింగ్ మూడు వందల అరవై ఐదు రోజులు పొందుతారు. ఇందులో ప్రతిరోజు one point five G B high speed data వస్తుంది. ఇది మాత్రమే కాదు, ఇందులో వంద ఎస్ఎంఎస్లు కూడా ఫ్రీ. తరచూ విదేశాలు వెళ్ళే వారికి ఇది బెస్ట్ ప్లాన్ అని చెప్పొచ్చు. నూట ఎనభై తొమ్మిది దేశాలకు ఇది వర్తిస్తుంది. ఎయిర్టెల్ కొత్తగా నాలుగు వందల యాభైకి రీఛార్జ్ ప్లానింగ్ కూడా తీసుకొచ్చింది. ఇందులో జియో హాట్స్టార్ కూడా యాక్సెస్ చేసుకునే వెసులుబాటు ఉంది. దీని వ్యాలిడిటీ ముప్పై రోజులు ఉంటుంది. ఇందులో ఫిఫ్టీ జీబీ డేటా పొందుతారు. అయితే ప్రస్తుతం అయితే నాలుగు వేల రూపాయలతో ఈ ఆల్ ఇన్ వన్ రీఛార్జ్ అయితే బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు.